ప్రతి ఒక్కరిని వేధించే సమస్య చుండ్రు. చలికాలం వచ్చినా తీవ్రమైన ఎండాకాలం వచ్చినా చుండ్రు తలలో ప్రత్యక్షమైపోతుంది. ఇది జుట్టు ఉన్న వాళ్ళకి, జుట్టు లేని వాళ్ళకి ఎవరికైనా సరే చుండ్రు అనేది వస్తుంది. నిజానికి చుండ్రు అనేది ఏంటి అంటే ఒక చర్మం మీద ఎలా అయితే డెడ్ స్కిన్ అంటే మృత కణాలు ఉంటాయో అలాగే జుట్టు మీద కూడా మృత కణాలు ఉంటాయి. అవి ఎక్కువగా వచ్చినప్పుడు మాత్రమే ఈ చుండ్రు అనేది వస్తుంది. అంతేకాకుండా కొన్ని ఇన్ఫెక్షన్ల వల్ల కూడా ఇవి దర్ జరుగుతుంది. ముఖ్యంగా నెత్తి మీద సరైన శుభ్రంగా అంటే ఎక్కువగా శుభ్రం చేయకపోవటం, లేకపోతే మాడు అంటే స్కాల్ప్ బాగా డ్రై అయిపోవటం, లేకపోతే బాగా ఆయిలీగా అయిపోవటం వల్ల కొన్ని ఫంగల్ ఇన్ఫెక్షన్స్ వస్తాయి. దానికి ప్రతిరూపమే ఈ చుండ్రు అని చెప్పుకోవచ్చు. మరి ఈ డాండ్రఫ్ లేదా చుండ్రు పోవడానికి మనం మార్కెట్లో దొరికిన షాంపూస్ అన్నీ ఎక్కువగా వాడుతుంటాం. అంటే షాంపూ చేయడం ద్వారా చుండ్రు అప్పటికప్పుడు పోతుంది, మళ్ళీ తిరిగి కాలక్రమేణా వస్తూ ఉంటుంది అనమాట. అయితే దీనివల్ల హెయిర్ లాస్ రావటం, విపరీతమైన దురద రావటం, జుట్టులో నుంచి దుర్వాసన రావటం ఇవన్నీ కూడా జరుగుతుంటాయి. అయితే ఈ ఈ షాంపూలు ఏదైతే మనం వాడుతున్నామో అవన్నీ కూడా పైన ఉన్న చుండ్రుని మొత్తం తీసేస్తుంది, కానీ కుదుళ్ళ లోపల ఉన్న చుండ్రుని తీయలేమని చెప్పుకోవాలి. మరి డాండ్రఫ్ షాంపూ కన్నా మంచిది ఏంటి అంటే అరోమా ఆయిల్స్ అండి. అరోమా ఆయిల్స్ అనేవి ఏంటి అంటే నిజమైన పూల నుంచి తీసే ఆయిల్నే అరోమా ఆయిల్స్ అంటారు. అందుకని ఒక చిన్న బాటిల్ అంటే ఒక టెన్ ఎంఎల్ అయినా కూడా అది వంద వంద నుంచి రెండు వందల రూపాయల వరకు ఉంటుంది. దీన్ని వాడటం వల్ల మనం మన చుండ్రు నుంచి బయటపడచ్చు. మరి ఇది ఏ అరోమా ఆయిల్ వాడాలి, ఏ రకంగా వాడాలి, ఎలా వాడాలి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. అరోమా ఆయిల్స్లో టీ ట్రీ ఆయిల్ అని ఉంటుంది. అంటే టీ ట్రీ చెట్టు నుంచి తీసిందా టీ ట్రీ ఆయిల్ అనమాట. అయితే టీ ట్రీ ఆయిల్ చుండ్రు తగ్గడానికి విపరీతంగా పనిచేస్తుంది. అది లోపల ఔషధంలాగా మారిపోయి లోపలికి వెళ్ళి చక్కగా చుండ్రుని కుదుళ్ళ నుంచి తీసేస్తుందని దాఖలాలు ఉన్నాయి. మరి అలాంటప్పుడు ఏం చేయాలి అంటే మనం షాంపూ చేస్తాం కదా, బయట షాంపూ కొనుక్కుంటాం కదా, ఆ షాంపూ చేసేటప్పుడు ఆ షాంపూలో రెండు చుక్కల ఈ టీ ట్రీ ఆయిల్ని కలుపుకుని బాగా మిక్స్ చేసుకుని షాంపూ చేయటం వల్ల చుండ్రంతా కూడా తొలగిపోతుంది. అసలు చుండ్రు ఉందా లేదా అనేది కూడా అనిపిస్తుంటుంది అనమాట. అయితే ఇది ఎప్పుడు వాడాలి అంటే వా రోజు విడిచి రోజు వాడాలండి. అంటే మీ చుండ్రు కనుక మరీ తీవ్రంగా ఉంది అనుకుంటే రోజు విడిచి రోజు వాడాలి, లేదు అనుకుంటే వారానికి రెండు సార్లైనా వాడచ్చు. మరొక విషయం ఏంటి అంటే ఒకవేళ కనుక మీకు డాండ్రఫ్ అనేది ఎక్కువగా లేదు కానీ అప్పుడప్పుడు దురదలు లాంటివి వస్తూ ఉంటాయి అనుకున్నప్పుడు ఏం చేస్తారంటే ఆడవాళ్ళైతే మీరు కండిషనర్ వాడతారు కదా, అంటే కండిషనర్ వాడేటప్పుడు కొద్దిగా ఈ టీ ట్రీ ఆయిల్ని వేసుకున్నప్పటికీ కూడా జుట్టులో అడుగు భాగంలో ఏమైనా చుండ్రు చుండ్రు ఫ్లేక్స్ అంటారు కదా, డాండ్రఫ్ ఫ్లేక్స్ అంటారు, వాటిని తొలగించుకోవచ్చు. అంతేకాకుండా మగవాళ్ళు అయితే మాత్రం వారానికి ఒకసారి కనీసం డాండ్రఫ్ ఉన్నా లేకపోయినా క్లీనింగ్ ఏజెంట్ కింద షాంపూతో షాంపూలో ఈ రెండు చుక్కల టీ ట్రీ ఆయిల్, అంటే ఒక సపోజ్ ఉదాహరణకి కొద్దిగా అంటే ఒక అర చెంచాడో లేదా చెంచాడు షాంపూ తీసుకున్నారనుకోండి, దానిలో రెండు లేదా మూడు చుక్కలు, ఒకటి రెండు మూడు నాలుగులోని చుక్కలు ఉంటాయండి. ఆ రెండు మూడు నాలుగు చుక్కలు వేసి షాంపూ చేయటం ద్వారా చాలా మంచిది. ఒకవేళ కనుక మీకు షాంపూ చేసే అలవాటు లేదు, మామూలు ప్లెయిన్ వాటర్తో వాడుకుంటాం, లేకపోతే బాడీ అంతా కూడా కొంచెం దురదలుగా ఉంది, డ్రైగా ఉంది అనుకున్నప్పుడు స్నానం చేసే నీటిలో ఈ టీ ట్రీ ఆయిల్ అనేది రెండు చుక్కలు వేసుకుని లేదా మూడు నాలుగు చుక్కలు వేసుకుని చక్కగా మిక్స్ చేసుకొని స్నానం చేశారు అంటే మీకున్న ఫంగల్ ఇన్ఫెక్షన్స్ అన్నీ కూడా పోతాయి. మరి ఈ టీ ట్రీ ఆయిల్ ఎక్కడ దొరుకుతుంది అనే విషయం గురించి మీకు తెలియాలి అంటే ఈ వీడియో కింద డిస్క్రిప్షన్ బాక్స్ అని ఉంటుందండి. దానిలో మీకు ఆన్లైన్లో కొనుక్కోవడానికి లింక్స్ ఇచ్చాము. ఆ లింక్స్ కనుక క్లిక్ చేస్తే మీకు టీ ట్రీ ఆయిల్ ఎక్కడ దొరు ఆన్లైన్లో దొరుకుతుంది, ఎంతకు దొరుకుతుంది అనే పూర్తి వివరాలు తెలుస్తాయి. మరి మీకు కూడా ఈ టీ ట్రీ ఆయిల్ కొనుక్కోవాలనుకుంటే దయచేసి కింద కామెంట్ కింద డిస్క్రిప్షన్ బాక్స్లో చూడండి. మీకు ఇంకా ఏమైనా అనుమానాలు ఉంటే కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.